కేవలం 200 ml oilతో కేజీ బిస్కెట్స్ని క్రంచీగా, టేస్టీగా, చాలా ఈజీగా ఎలా చేయాలో చూద్దాం రండి. హాయ్ అండి, welcome back to my channel. నేను ఇక్కడ 600 గ్రామ్స్ గోధుమ పిండిని తీసుకున్నానండి. ఇంట్లో పట్టించింది. వంట సోడా చిటికెడు వేశాను. టేస్ట్ తగినంత salt వేసి కొద్దిగా కలిపేసి ఒక పావు కప్పు పైన oil వేశాను. కొద్దిగా లైట్గా కలిపినట్టు చేసి మిక్సీ జార్లో ఈ పిండిని బాగా నూనె కలిసేలా మిక్సీ జార్లో వేసుకున్నాను. ఈ త్రీ పార్ట్స్ చేసి వేశాను. ఇలా అయితే పిండికి నూనె చాలా బాగా పడుతుందండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటున్నాను నేను. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టిన పిండిని నేను ఒక బౌల్లో వేసుకున్నానండి. చూడండి, ఇలా ఉండాలి పిండి. ఇప్పుడు ఒక 2 స్పూన్ల జీలకర్ర నేను మిక్సీ జార్లో వేసాను. కొంచెం పసుపు, కొద్దిగా గ్రైండ్ చేయడానికి కొద్దిగా పిండి కూడా వేసాను. ఇది బరకగా గ్రైండ్ చేసుకొని పిండిలో వేసేసి కొద్దిగా కలుపుకోవాలండి. పిండిలో కొద్దిగా నీళ్లు పోస్తూ గట్టిగా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ పిండిని బాగా గట్టిగా కలిపేసేయాలి. నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. పిండిని కలిపేసి వేరొక బౌల్లో పెట్టాను నేను. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలు చేసుకొని సన్నగా చపాతీ చేసుకోవాలండి. నేను చేసేది చూపిస్తాను ఇప్పుడు. కొద్దిగా ఇలా పిండి చపాతీ కావాల్సినంత సైజు పిండి ముద్దను తీసుకొని కార్న్ ఫ్లోర్లో దీన్ని అద్దాలండి. కార్న్ ఫ్లోర్ ఉంటుంది కదా, అది తీసుకొని గోధుమ పిండి వేయకుండా కార్న్ ఫ్లోర్ వేసి చపాతీని చేసుకోవాలి. ఇలాగా చూడండి, కార్న్ ఫ్లోర్ ఇది ఇలా మంచిగా పిండి అద్దేసి ఇలా బేసు కదలకుండా ఉండాలండి. కొద్దిగా వెడల్పటి చెక్క కానీ పీట కానీ పళ్ళెం కానీ తీసుకొని దాని మీద ఇలా చపాతీ సన్నగా చేసుకోవాలి. చూడండి, చాలా సన్నగా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా ఇలా చేసుకోవాలి చపాతీలు. చూడండి, ఇలా సన్నగా 6 చపాతీస్ చేసుకున్నాను నేను. చూడండి, సన్నగా ఉండాలి ఇలాగా, అప్పుడే పొరలు పొరలుగా వస్తాయి బిస్కెట్స్. ఇప్పుడు ఈ చపాతీకి నేను పల్లి నూనె అప్లై చేస్తున్నానండి. మీరు కావాలంటే వెన్న కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవచ్చు. ఇలాగా చేత్తో అయినా చేయొచ్చు, లేదంటే బ్రష్తో, లేదంటే ఒక బట్ట పేలిక తీసుకునైనా ఇలా అప్లై చేసుకోవచ్చు. ఒక పెద్ద ప్లేట్ తీసుకొని చపాతీని ఈ ప్లేట్ పైన వేస్తున్నానండి. చూసారు కదా.
ఇప్పుడు మరో చపాతీని వేసి దీన్ని కూడా oil అప్లై చేసుకోవాలండి. ఇలాగే 6 చపాతీస్ కూడా ఒకదాని మీద ఒకటి వేసి oil అప్లై చేసుకోవాలి.
ఇలా ఒకదాని మీద ఒకటి చపాతీ oil అప్లై చేస్తూ వేసి ఇలా 6 చపాతీస్ అన్నీ వేసేసి ఫోల్డ్ చేయాలండి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను ఇక్కడ. మెల్లిగా ఇలా ఫోల్డ్ చేయాలి. చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేసుకొని మరలా దీన్ని చపాతీలాగా తాల్చుకోవాలి.
కొద్దిగా కార్న్ ఫ్లోర్ వేసి చపాతీని చేసుకోవాలండి. ఇలా చపాతీ చేసేసుకున్నానండి. ఒక 3 mm సైజు మందంతో ఇలా చపాతీ చేసుకోవాలి. కావాలంటే మీరు ఇంకా సన్నగా కూడా చేసుకోవచ్చు. కొద్దిగా మందంగా చేస్తే ఏమవుతుందంటే క్రిస్పీగా రావు. ఇక్కడ నేను ఒక స్కేల్తో ఇలా కట్ చేశానండి. అన్నీ సమానంగా కనిపిస్తాయి, ఒకే సైజులో చాలా బాగా కనిపిస్తాయి. చూడండి, ఒక్కొక్క పట్టీని తీసుకొని ఇలా ఇండెక్స్ ఫింగర్తో ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ప్రెస్ చేసి చూడండి, ఇలా చేసి తీసుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ ఇంకో రకం ఫోల్డ్ చేసి కూడా తీసుకున్నానండి కొన్ని. చూడండి, ఇలాగా మిడిల్లో ఫోల్డ్ ఇలా చేసుకోవాలి. కొన్ని ఇలా చేసి తీసుకున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి oil పోసానండి. oil బాగా టూ మచ్ వేడి చేయకూడదు, నార్మల్ హీట్ ఉండాలండి. ఇది స్టవ్ ఫ్లేమ్స్ సిమ్లో పెట్టి వీటిని ఫ్రై చేసుకోవాలి. వేసాక వెంటనే కలపకూడదండి. చూడండి, ఇలా కలుపుతూనే ఫ్రై చేయాలి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లోనే పెట్టి వీటిని ఫ్రై చేయాలండి. చూడండి, ఇలా కలుపుతూనే ఫ్రై చేయాలి. కొన్ని ప్లెయిన్గా కూడా చేశానండి ఇలా. చూసారు కదా, వీటిని ఎంత ఈజీగా, టేస్టీగా, క్రంచీగా చేసుకోవచ్చో. Thank you for watching. Please like, share and subscribe.